నా పేరు మారుతి. సో HR department. నాతో పాటు మా కొలీగ్ రాకేష్ కూడా ఉన్నారు. సో మేము ఈరోజు ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో జాబ్ మేళాకి అటెండ్ అయ్యాము. సో మా company వరుణ్ Motors private limited. So India లెవెల్లోనే big automobile industry, big company. So ఇక్కడ ఏంటంటే కార్ సెల్లింగ్ అండ్ సర్వీస్ రెండు చేస్తాం. Overall Nizamabad and Kamareddy district overall మనకు మ్యాన్ పవర్ వచ్చి 800 మ్యాన్ పవర్ ప్లస్లో ఉన్నారు. సో ఓవరాల్ వరుణ్ మోటార్ చూసుకుంటే చాలా బిగ్ కంపెనీ. ఏపీ, తెలంగాణ అండ్ కర్ణాటకలో మూడు స్టేట్లు కలుపుకొని 20,000 ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. సో ఎవ్రీ ఎంప్లాయీకి ఎవరైతే జాయిన్ అవుతారో ఎంప్లాయీస్, వాళ్ళ అన్ని రకాల బెనిఫిట్ కూడా ప్రొవైడ్ చేస్తాము. పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, and accident policy, health insurance, bonus, leave encashment and gratuity, ఇవన్నీ రకాల ఏదైతే ఎంప్లాయీ జాయిన్ అవుతారో డే వన్ నుంచి అన్నీ మనము కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తాం అనమాట. సో ఈరోజు మేము ఏదైతే జాబ్ మేళకు వచ్చామో ఇక్కడ ఓవరాల్ ఒక 50 మెంబర్స్ క్యాండిడేట్స్ జాబ్ మేళకు వచ్చారు. సో ఇందులో బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు కలుపుకొని ఒక 50 మంది వరకు జాబ్ మేళకు అటెండ్ అయ్యారు. సో ఇందులో మేము చూసుకుంటే దాదాపు ఒక 20 మెంబర్స్కి అయితే మేము సెలెక్ట్ చేస్తాము. సో సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళకు అపాయింట్మెంట్ లెటర్ ఇస్తాము అండ్ డాక్యుమెంట్ కలెక్ట్ చేసుకుంటాము. సో వాళ్ళు ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళు మాకు దగ్గర ఉన్న పొజిషన్స్ ఏవేమి ఉన్నాయంటే sales executive, arena and relationship manager, Nexa advisors, service advisor and WhatsApp advisors, next EDP system వరకు వచ్చిన వాళ్ళు. మా దగ్గర ఎవరైతే డిగ్రీ క్యాండిడేట్స్ కానీ, డిప్లొమా క్యాండిడేట్స్ కానీ అండ్ బీటెక్ క్యాండిడేట్స్ కానీ ఎవరైతే కంప్లీట్ అయిపోయిన వాళ్ళకు మేము జాబ్ ప్రొవైడ్ చేస్తాం. అండ్ ఇంకోటి వరుణ్ మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్లో ప్రజెంట్ మన దగ్గర వరుణ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఎవరైతే ఐటీఐ క్యాండిడేట్స్ ఎవరైతే కంప్లీట్ చేశారో డీజిల్ మెకానిక్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, నెక్స్ట్ వెల్డర్ కానీ, ఫిట్టర్ కానీ and diploma mechanical, BTech mechanical వాళ్ళకు మనమే 3 మంత్స్ ట్రైన్ చేసి మన దగ్గరనే, మన షోరూంలోనే, నిజామాబాద్లోనే మనమే జాబ్ ప్రొవైడ్ చేస్తాం. సో చాలా బాగుంటుంది. నిజామాబాద్లో ఇలాంటి నంబర్ ఆఫ్ ఆటోమొబైల్ ఇండస్ట్రీ వచ్చి మన నిజామాబాద్ అండ్ ఇండస్ట్రీ కూడా వచ్చి మన నిజామాబాద్ బాగా డెవలప్.